మైండ్ బ్లాక్ అవుతుంది. ఎలా మీరు ఆ లోపలికి పంపించి?
మనం చూస్తున్నాం టెక్కల్లోని దువ్వాడ ఇంట్లో మళ్ళీ గొడవ స్టార్ట్ అయింది. దీనికి కారణం మాధురి దువ్వాడ ఇంట్లో కనిపించడమే. మనం రైట్ సైడ్ బాక్స్లో చూస్తున్నాం, ఇంట్లో మేడపైన ఆమె ఫోన్ చూసుకుంటూ కనిపిస్తోంది. సో ఇదే ఇప్పుడు మళ్ళీ గొడవకు కారణమైంది. వెంటనే ఇక దువ్వాడ శ్రీనివాస్ ఇంటికి వచ్చారు. ఆయన భార్య వాణి, ఆమె కుమార్తెలు వచ్చి బాల్కనీపై మాధురి తిరుగుతోంది, సో ఎలా ఆమెను రాణిస్తారు, ఏం జరుగుతోంది అసలు అని చెప్పేసి ఇంట్లోకి వెళ్ళడం కూడా చూశారు. కానీ అక్కడ పోలీసులు వారిని అడ్డుకున్నారు. ఎందుకు ఇలా చేస్తున్నారు, మాకే అన్యాయం ఎందుకు ఇలా చేస్తున్నారు, ఆమెను ఎవరు ఎలా రాణిస్తారు, దీనికి పోలీసులు కూడా ఎలా సపోర్ట్ చేస్తారు, ఇది కరెక్టా అంటూ ఆమె ప్రశ్నిస్తున్నారు. రైట్, ఇక మా ప్రతినిధి శ్రీనివాస్ ఉన్నారు సమాచారం అందించడానికి. శ్రీనివాస్, అసలు ఏం జరిగింది? ప్రస్తుతం ఇంకా మాధురి దువ్వాడ ఇంట్లోనే ఉన్నారా? అక్కడ జరుగుతోంది ఇంకా సిచ్యువేషన్ అదేనా, గొడవ జరుగుతోందా?
ఎస్, ఇంకా అక్కడ కాస్త ఉద్రిక్త పరిస్థితి అయితే నెలకొందని చెప్పొచ్చు. ఎందుకంటే మాధురి దువ్వాడ శ్రీనివాస్ ఉంటున్నటువంటి నివాసంలోనే బాల్కనీలో వీళ్ళకి తారసపడడం జరిగింది. వెంటనే వీళ్ళు కూడా వీడియోలో రికార్డ్ చేయటం, ఆమె పైనుంచి వీళ్ళని రికార్డ్ చేయటం కొంత ఉద్రిక్తకు దారితీసింది.
మీరు వీడియో ఎడిటింగ్ అండ్ థంబ్నైల్ డిజైనింగ్ని నా నుండి నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఈ నేపథ్యంలోనే అక్కడ పోలీస్ బందోబస్తు కూడా ఉంటుంది. అంటే లా అండ్ ఆర్డర్ ఇష్యూ రాకుండా ఉండాలని చెప్పి ఎప్పుడైతే గత 28 రోజులుగా కూడా ఇష్యూ అయినప్పటి నుంచి కూడా పోలీసులు బందోబస్తు కోసం ఉంటున్నటువంటి నేపథ్యంలో పోలీసులను వాణి ప్రశ్నించారు. కోర్టులో వివాదం నడుస్తూ ఉంది. ఇలా భార్యని లోపలికి వెళ్ళడానికి అనుమతించడం లేదు, కానీ ఆవిడెవరు లోపలికి వెళ్ళడానికి అని చెప్తూ పోలీసులతో ఆర్గ్యుమెంట్ చేయడం జరిగింది. ఒక దశలో నేను లోపలికి వెళ్తాను, నాకు హక్కు ఉందని చెప్పి కూడా వాణి వెళ్లేందుకు ప్రయత్నించినటువంటి పరిస్థితి. అయితే కోర్టు కూడా ఇటీవలే కోర్టు కూడా ఆమెకి ఉత్తర్వులు ఇచ్చింది. వెళ్లేందుకు, ఇంట్లోకి వెళ్లేందుకు అనుమతులు, కోర్టు అనుమతులు కూడా ఉన్నాయని చెప్పి కూడా వాణి చెబుతున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఆమె ఇంట్లోకి వెళ్లి తీరుతానని చెప్పి ఆమె సిద్ధమవుతున్నారు. ఈ నేపథ్యంలోనే ఆమె బంధువులు, కుటుంబ సభ్యులు అందరూ కూడా ఆమెకి అక్కడికి చేరుకుంటున్నటువంటి పరిస్థితి. పోలీసు అంటే ఇంతకు ముందు వరకు కూడా ఒకరిద్దరు కానిస్టేబుల్స్ మాత్రమే బందోబస్తుకి ఉంచినటువంటి పరిస్థితి ఈ మధ్య కాలం అంతా కూడాను. అయితే ఇప్పుడు మళ్ళీ ఒక ఉద్రిక్త పరిస్థితి నెలకొనటం, మళ్ళీ ఆమె ఇంట్లోకి వెళ్తానని చెప్పి సిద్ధమవుతున్నటువంటి నేపథ్యంలో మళ్ళీ లా అండ్ ఆర్డర్ సమస్యలు రావచ్చినటువంటి నేపథ్యంలో ఎస్ఐతో పాటు పోలీస్ బలగాలను కూడా అక్కడ కొంచెం ఎక్కువగానే మోహరించడం జరిగింది. అయితే ఇప్పుడు ఆమె ఇంటి డోర్ దగ్గరే ఇంతవరకు పార్కింగ్ ప్లేస్ లో నిరసన తెలియజేస్తున్నటువంటి వాణి ఇప్పుడు ముందుకు వచ్చి ఇంటి ముందు ఆ ప్రవేశ ద్వారం దగ్గరికి వచ్చి ఆమె అక్కడ బైఠాయించారు. ఇంట్లోకి వెళ్తానని చెప్పి ఆమె సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి. దానికి సంబంధించి ఆమె కొంతమంది వ్యక్తులను కూడా, ఆమెకి మద్దతుగా కొంతమంది వ్యక్తులు కూడా అక్కడికి చేరుకుంటున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో పోలీసులు కూడా అక్కడ భారీగా మోహరించినటువంటి పరిస్థితి. ఏదేమైనప్పటికీ కూడా అంటే ఈమెకి కోర్టు అనుమతులు రావటం వలన, ఇంట్లోకి వెళ్లేందుకు కోర్టు అనుమతులు రావటం వలనే మాధురి లోపలికి వచ్చి ఉన్నదా లేకుంటే వినాయక చవితి అనే ఉద్దేశంతో వచ్చిందా అనేటువంటిది ఇంకా తెలియాల్సి ఉంది. పైగా అంటే ఇది మొదటిసారి కాదు, ఇష్యూ అయినాక కూడా ఆమె పలు దఫాలుగా మాధురి ఇంట్లోకి వచ్చి వెళ్ళిందని చెప్పి దువ్వాడ శ్రీనివాసే ఇటీవల TV9కి ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడా చెప్పడం జరిగింది. ఆమె వస్తుంది, ఆమెకు రైట్ ఉంది అని చెప్పి కూడా ఆయన చెప్పినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఆమె అన్నట్టుగానే ఈ రోజు రావటం, తర్వాత బాల్కనీ నుంచి వీళ్ళకి కనిపించడం కూడా జరిగింది. ఇది కాస్త ఉద్రిక్తతకి దారితీసినటువంటి పరిస్థితి. ప్రస్తుతం అయితే అక్కడ ఉద్రిక్త పరిస్థితి అయితే నెలకొని ఉంది. పోలీసులు భారీగా మోహరించినటువంటి
శ్రీనివాస్.